హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? Welcome back to my channel joshikgagan YouTube channel. Already మీకు అర్థమైపోతుంది కదండి, తమ్నేల్ చూసేసరికి కొండల్లో వెలిసిన శివుడు దర్శనం చేసుకోవడానికి మేము వెళ్తున్నాము. అది ఎక్కడ అనేది వెళ్తూ మాట్లాడుకుందాం. ముందుగా ఈ వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలా చేయడం వల్ల ఈ వీడియో మరికొందరికి వెళ్తుంది, మా ఛానల్కి గ్రోత్ పెరుగుతుంది. వీడియోలోకి వచ్చినట్లయితే ఇది పార్వతీపురంకి దగ్గరలో చిన్న గ్రామంలో ఒక అరగంట పడుతుందండి జర్నీ. అది పిట్లవలస అనే గ్రామంలో కొండ ఏరియాలోన వెలిసిందటండి. మా వారికి తెలిసిన అతను చెప్పారటండి, ఇక్కడ ఒక మహిమగల గుడి కొండల్లో వెలిసిందనేసి. అతనికి చాలా ఇష్టమండి పరమశివుడు. అది ఇలాగా మేము ప్రతి సోమవారం కంపల్సరీగా శివాలయంకి వెళ్తామండి. ఇలాగా ఎవరో ఒకరు చెప్తే కంపల్సరీగా ఆ గుడి దర్శించుకోవాలని మాకు ఉంటుంది. అది ఎంత దూరమైనా వెళ్ళి ఆ సోమవారం దర్శించుకుంటామండి. యాక్చువల్గా మాకు గుడి ఎక్కడ ఉందో కూడా తెలియదండి. అలా ఒకరి తర్వాత ఒకరికి అలాగ అడ్రస్ అడుగుతూ ఉంటుంటే అలాగ చూడండి గుడి కనిపించింది మాకు. వచ్చేసామండి. ఎట్టకేలకి గుడి అడ్రస్ తెలిసిపోయింది. చూడండి, చుట్టూ పొలాలు కొండలే ఉన్నాయి. ఎక్కడ ఒక్క గ్రామంలో చిన్న గ్రామం కూడా కనబడట్లేదు. ఆఖరికి గుడిలోకి వచ్చేసామండి. చూడండి, అక్కడ ఆటో కనిపించింది కదా. ఈ గుడికి రావాలంటే ఏదో ఆటో కట్టించుకోవడమో లేకపోతే బైకుల మీద రావాలి తప్ప చాలా అసలు దగ్గరే కాదండి. లూప్ లైన్ కొండల్లో ఉంటుంది. నేను ధ్వజస్తంభం కాడ దీపం పెట్టుకుంటున్నానండి. నా బయటనే దీపాలు పెట్టుకోమన్నారు, లోపలికి దీపాలు పెట్టడం వద్దనేసారు. అందుకే బయటనే దీపం పెట్టేసుకున్నాము. పెట్టుకున్న తర్వాత మేము లోపలికి వెళ్దామనేసరికి ఆల్రెడీ అక్కడ పూజ అవుతుందండి. అందుకే నేను స్లోగా పూజ చేసుకుంటున్నాను. పూజ అయిపోయిందండి. మేము ఇప్పుడు శివాలయం పూజకి లోపలికి వెళ్తున్నామండి. పూజ చాలా బాగా చేశారండి. ఆ వీడియో మేము చూపించలేకపోతున్నాము, ఎందుకంటే మేము పూజ చేసినప్పుడు మాకు వీడియో తీయడానికి ఎవరూ లేరండి. అందుకే ఆ వీడియో తీయలేకపోయాము. పూజ అయిపోయిన తర్వాత వీడియో తీశానండి. చూడండి ఎంత అది వెలిసిందండి, ఆ శివుడు వెలిసిన గుడి. దాని గురించి పంతులు గారికి అడిగితే పంతులు గారు ఈ కొండల్లోన పరమశివుడు వెలిసారని ఎలా తెలిసిందని అడిగితే పంతులు గారు ఈ విధంగా చెప్పారండి. అదేంటంటే వందల సంవత్సరాల క్రితం అంతకు ముందుగా ఈ ఏరియా మొత్తం చుట్టూ పొలాలు కొండలే ఉండేవాటంట. అప్పుడు ఒక రైతు ఇటుగా వెళ్ళాడట. ఎద్దుల బండి వేసుకొని వెళ్తున్నప్పుడు ఈ శివలింగం మీదకి ఆ ఎద్దుల బండి వెళ్ళేటప్పటికి ఆగిపోయిందంట. ఎందుకు ఇలాగ ఆగిపోతుంది, కదలకుంటుంది ఎద్దుల బండి అని చూస్తే అక్కడ లింగం ఉంది అని అతను తెలుసుకున్నాడండి. తెలుసుకున్న తర్వాత ఇంటికి వెళ్ళిపోయాడట. ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత అతను కలలోకి వచ్చి, నేను ఇక్కడ వెలిశాను కొండల్లోన, స్వయంభూ ఉమా నీలకంఠేశ్వర స్వామి అనే పేరుతో ఇక్కడ వెలిశాను, నాకు గుడి కట్టు అని కల్లోకి వచ్చి చెప్పారటండి పరమశివుడు నీలకంఠేశ్వర స్వామి. అందుకే అతను తన స్థాయి తగ్గట్టుగా చిన్న గుడి కట్టారంట. గుడి కట్టిన తర్వాత పార్వతీపురంలో వేమకోటి పురోహితుడు అనే పంతులు గారికి మళ్ళీ కల్లోకి వచ్చి, నీకు పుత్రులు పుట్టిన మరణిస్తున్నారు కదా, నాకు పిట్లవలస అనే గ్రామంలో నేను వెలిశాను, అక్కడ నాకు గుడి కట్టు, నీకు పుత్రుడు పుడతాడని చెప్పారటండి. కలలో చెప్పినట్లుగానే వాళ్ళు గుడి కట్టారండి. వాళ్ళకి పుత్రుడు కూడా పుట్టారు. అంతేనండి. ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నామండి. తిరిగి ఇంటికి వెళ్ళిపోతున్నామండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.